తెలంగాణ స్టేట్.
మళ్ళీ చెప్పండి.
జై శ్రీరామ్. నా పేరు చంద్రశేఖర్ యాదవ్. నేను Telangana state MPP forum founder ప్రెసిడెంట్ని. ఈరోజు దేశ ప్రజలందరూ కూడా గౌరవనీయులు మోడీ గారి ఆధ్వర్యంలో పనిచేయడానికి అందరూ యువత కానీ, పెద్దలు కానీ, ఎంప్లాయీస్ కానీ, మేధావులు కానీ, మహిళలు కానీ అందరూ కూడా, అంటే నాకు తెలిసి 70 సంవత్సరాల రాజకీయాలలో దేశం మొత్తం ఒకటేలాగా వేవ్ రావడం ఫస్ట్ టైము. మన మల్కాజ్గిరి కూడా భారతదేశంలో అన్నిటికంటే పెద్ద నియోజకవర్గం. ఇక్కడ కూడా ఈటెల రాజేందర్ అనే ఒక మంచి వ్యక్తి, సౌమ్యుడు, ఒక బడుగు బలహీన వర్గాల నుంచి వచ్చిన వ్యక్తికి టికెట్ ఇవ్వడం ఇంకా దానికి బూస్టింగ్ అయిపోయింది. ఆ రామ జన్మభూమి కట్టినాక ప్రపంచంలో ఉన్న హిందువులందరూ కూడా తలెత్తుకొని తిరిగేటట్టుగా చేసిన ఈ మోడీ గారు ఎన్నో చారిత్రాత్మకమైన తీర్పులు, ఎన్నో ఆర్టికల్ 370 కానీ, ట్రిపుల్ తలాక్ కానీ, ఎన్నో దేశ ప్రయోజనాల కోసం పార్టీ ఉన్నా సరే లేకున్నా సరే కానీ నా దేశాన్ని మాత్రం ఖరాబ్ కానీ అని ఒక పట్టుదలతోటి అమిత్ షా గారు, మోడీ గారు, యోగి గారు కానీ, అలాతో పాటు ఇప్పుడు మా ఈటెల రాజేందర్ అన్న కూడా జాయిన్ అయ్యింది కాబట్టి ఇది ఒక మంచి పరిణామం. భారతదేశంలో భాజపాను మించిన పార్టీ ప్రపంచంలో ఇప్పటివరకు ఏది లేదు, ఫ్యూచర్లో ఉండబోదు కూడా. ఒక 20 సంవత్సరాలు ఇలాంటి వ్యక్తి ప్రధానమంత్రి ఉంటే దేశం సూపర్ సూపర్ పవర్ అయితే ప్రపంచంలోనే బాగుంటుందని చెప్పి కూడా మా అందరి అభిప్రాయం. నమస్తే.
సార్.
ఈటలన్న నాయకత్వం, కమలం పువ్వు గుర్తుకే, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
తొందర
నడవాలి, నడవాలి, ముందుకు రావాలి. లేకపోతే అందరికి ఇచ్చేసి వేసుకొని ఒక ఫోటో తీద్దాం అయిపోతుంది.
సార్తో వేసుకోవాలని
డాక్టర్స్ మీటింగ్ ఉంది. నువ్వు వేసి నువ్వు కూడా మంచి ప్రమోద్ మహాజన్లా ఉన్నావు నువ్వు.
దా దా. నమస్తే మదన.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, వాళ్ళది అయిపోయింది. నాన్న వాళ్ళది అయిపోయింది. శ్రీరామ్ నేను కలుపుతున్నావు.
దా తమ్ముడు, దా.
గీలది
జర్ర ఒక నిమిషం.
దా రవి, రవి దా. అయిపోయి అయిపోయి అయిపోయింది, ఒక్క నిమిషం.
2 నిమిషాలు, నలుగురు ఐదు అయితే అయిపోతుంది.
రవి దా, దా తమ్ముడు.
జై సార్ నడుదు పక్కకు తీసి
మైనార్టీ సోదరుడు టవల్ టవలేనా అన్న? టవల్
కండువా కండువా.
గాలాన్ని వాళ్ళు వెళ్ళిపోతారు.
2 నిమిషాలు, మళ్ళీ వస్తుంది, మళ్ళీ వస్తుంది.
టవల్ టవల్ టవలేనా?
కండువల నన్ను.
అమ్మా జరగమ్మా జరగ.